నమస్తే అండి, నేను రజాక్. బర్రెలక్కని పవన్ కళ్యాణ్ గారితో కంపేర్ చేస్తూ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడినటువంటి మాటలపై ఈ రోజున ఆమె స్పందించింది. బర్రెలక్క ఎవరైతే శిరీష ఉన్నారో ఆమె స్పందించింది. నాతో పవన్ కళ్యాణ్ గారికి కంపారిజన్ ఏంటని చెప్పేసి అడగడం అయితే జరుగుతుంది. ఆమె ఈరోజు మాట్లాడినటువంటి విషయం ఏంటంటే, తనకు వచ్చిన ఓట్లు కూడా జనసేన పార్టీకి రాలేదని పవన్ కళ్యాణ్ గారిపై కొందరు చేస్తున్న విమర్శలపై బర్రెలక్క స్పందించింది. ఎవరి పార్టీ వారిది, ఎవరి రాజకీయం వారిది, పవన్ కళ్యాణ్ తక్కువ చేసి మాట్లాడడం నాకు బాధ కల్పించింది. ఆయన పవర్ ఆయనదే, నాది నాదే. నేను పవన్ అభిమానిని, ఆయన చాలా మంచివారు, పవన్ కళ్యాణ్ చాలా గ్రేట్ పర్సన్, ఆయన్ను మైనస్ చేయడానికి నన్ను వాడడం కరెక్ట్ కాదు అని ఓ ఇంటర్వ్యూలో చెప్పింది. ఇది పరిస్థితి. ఆమె కూడా పవన్ కళ్యాణ్ గారి అభిమానట. ఇప్పుడు ఏం చేద్దాం అయితే, మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చినట్టు తిట్టారు, అయిపోయా. ఇక ఇప్పుడు వచ్చేసి ఈ అమ్మాయి చేత కూడా ఏదో మాట్లాడేద్దాం అనుకుని కంపారిజన్లు అయితే చేశారు. ఇప్పుడు వచ్చి ఈమె చివరాఖరికి వచ్చి నేను పవన్ కళ్యాణ్ గారి అభిమాని, నేనైతే మా అలా అనను, నాది నాదే, పవన్ కళ్యాణ్ గారిది పవన్ కళ్యాణ్ గారిది, ఆయన స్థాయి నాది కాదు అని చెప్పేసి చెప్తున్నటువంటి ఆయన అభిమాని అని చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే రోజు రోజుకి రాజకీయాలు ఏ స్థాయిలో దిగజారిపోతున్నాయో మనం చూస్తున్నాం. కానీ ఏంటంటే ఇలాంటి వాళ్ళు బయటకు వచ్చి కొంతమంది రాజకీయ స్వార్థం, ఇప్పుడు ఈ అమ్మాయి తిడతా ఉంటే కనుక పవన్ కళ్యాణ్ గారిని తిట్లు అందుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కనుక, ఇప్పుడు కొంతమంది మాట్లాడుతున్నారు కదా, బూతులు మాట్లాడితే వాళ్ళకి కావాల్సినటువంటి పలహారాలు అందిస్తున్నారు కదా. సో ఈ అమ్మాయి కూడా వచ్చి పవన్ కళ్యాణ్ గురించి, పవన్ కళ్యాణ్కి తెలంగాణలో పోటీ చేస్తే నాకు వచ్చిన ఓట్లు కూడా రాలేదన్నట్లుగా ఈమె కామెంట్ చేస్తే కనుక ఈమెకి పలహారం పంచడానికి సిద్ధంగా ఉండేవాళ్ళు ఉంటారు. కానీ ఆ అమ్మాయి అలా అనుకోలేదు. సో ఓడి ఓడిపోయిందా గెలిచిందా ఎన్ని ఓట్లు వచ్చినా పక్కన పెడితే విషయం ఏంటంటే, ఇలా కామెంట్ చేసేటటువంటి వ్యక్తులకి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో డిపాజిట్లు రానటువంటి పరిస్థితి. ఇదే కూకట్పల్లి నియోజకవర్గంలో మూడు వేల ఓట్లు నాలుగు వేల ఓట్లు పడినటువంటి పరిస్థితి అంటూ జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు దానికి సంబంధించినటువంటి వాళ్ళ ఓట్ షేర్ మొత్తాన్ని కూడా సోషల్ మీడియాలో రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. ఇది ఎలా మారుతుందంటే రోజు రోజుకి పవన్ కళ్యాణ్ గారిని ఢీ కొట్టడానికి, టార్గెట్ చేయడానికి వాళ్ళకి ఎక్కడి దగ్గర నుంచి కూడా స్కోప్ దొరకట్లేదు. ముఖ్యంగా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా టార్గెట్ చేయాలి అంటే ఆయన్ని తిడదామంటే ఏం లేదు, లేదంటే ఆయన్ని వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడుతూనే ఉన్నారు చాలామంది యాక్టర్లు తెరపైకి వచ్చారు. ఒక్కళ్ళ ఇద్దరా, పోసాని కృష్ణమురళి దగ్గర నుంచి మొదలు పెడితే చాలామంది ఆయన టార్గెట్ చేస్తూనే వచ్చారు. ఈ రోజుకి కూడా బయట నుంచి చాలామంది వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసిన వెంటనే అరెస్టులు కేసులు పడుతున్న నేపథ్యంలో బోరుగడ్డ అనిల్ లాంటి వ్యక్తులు నిన్న చంద్రబాబు నాయుడుపై కావచ్చు, అదేవిధంగా పవన్ కళ్యాణ్పై కావచ్చు, ఎలాంటి కామెంట్లు విసురుతున్నారో మనం చూస్తున్నాం. అంటే దీన్ని ఏ విధంగా చూడాలి? ఈరోజు ఈ అమ్మాయి కూడా అదే విధంగా మాట్లాడుంటే కనుక ఈ అమ్మాయిని కూడా గట్టిగా వాడుకునే పరిస్థితి అయితే ఉండేది. కానీ ఏందో మరి ఈ అమ్మాయి అయితే ఆ ట్రాప్లో అయితే పడలేదు. మొత్తానికి చెప్పిన విషయం ఏంటంటే, నేను పవన్ కళ్యాణ్ గారి అభిమాని, ఆయన స్థాయి వేరు, ఆయన స్థానం వేరు, ఆయనకు వచ్చినటువంటి ఓట్లు ఇంటెన్షనల్గా తిట్టడం ఏదైతే ఉందో, తిట్టించడం ఏదైతే ఉందో అది ఏమాత్రం కూడా కమ సమంజసం కాదు. మొన్నటి వరకు తెలంగాణ పార్టీకి సంబంధించి తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో, అటు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ అసలు మా అంత అసలు కింగులు మేము, మా అంత ఇంకెవరు ఉండరు అన్నట్టుగా వాళ్ళు చేశారు. కానీ చివరాఖరికి ఏమైంది, ఈరోజు పరిస్థితి ఏంటి వాళ్ళది? సోషల్ మీడియాలో వాళ్ళ ప్రచారాలు ఏ విధంగా జరిగినాయి? గంగవ్వ దగ్గర నుంచి మొదలు పెడితే గుర్తుంచుకో గుర్తులు గుర్తుంచుకో రామక్క అనే పాటలు పాడుకుంటా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే వాడినటువంటి పరిస్థితి. చివరాఖరికి ఏమైంది? ముప్పై ముప్పై తొమ్మిది స్థానాలు ఇచ్చి కూర్చోబెట్టినటువంటి పరిస్థితి. మరి కేసీఆర్ అభివృద్ధి చేయలేదా, డెవలప్ చేయలేదంటే మస్తుగా చేశాడు, చేసినంతవరకు అప్పులు చేస్తే చేసేయడం కానీ అభివృద్ధి కూడా జరిగింది. ఆయనకే పరిస్థితి అలా ఉంది. సో ఇక ఆంధ్ర విషయానికి వస్తే కనుక రోజు రోజుకి జుగుప్సాకరమైన కామెంట్లు చేసుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, అరుచుకుంటున్నారు. డిబేట్లో కూర్చున్నటువంటి మంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా స్థాయి మర్చిపోయి దిగజారుడు కామెంట్లు చేస్తున్నారు. నిన్న ఒక టీవీ డిబేట్లో జనసేన పార్టీకి సంబంధించినటువంటి కీర్తన గారు అనుకుంటా, వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వెంకటరెడ్డి అనే ఒక అధికార ప్రతినిధికి అయితే మామూలుగా ఇవాళ కౌంటర్లు. అంటే ఆయన పెళ్ళిళ్ళ గురించి పెళ్ళాల గురించి మాట్లాడుతున్నారు కదా, మరి వాళ్ళ సిస్టర్ దగ్గర నుంచి మొదలు పెడితే వాళ్ళ పెద్దనాన్నగారి వరకు, మన సీఎం గారి పెద్దనాన్నగారి వరకు టార్గెట్ చేసింది ఆమె. మీరు ఒక్కరిని చేస్తే వీళ్ళ నుంచి పది మంది టార్గెట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. మొన్న ఆయన ఎవరు అంబటి రాంబాబు గారు, ఆయన ట్విట్టర్లో ట్వీట్ చేస్తా పవన్ కళ్యాణ్ గారి గురించి పది సంవత్సరాల పాటు టీడీపీ పార్టీతో కలిసి పొత్తులో ఉంటారా పొత్తులో ఉంటారంట, కానీ పెళ్ళిళ్ళు చేసుకున్న భార్యల్ని మాత్రం మూడు ముళ్ళు వేసినటువంటి భార్యల్ని మాత్రం ముచ్చటగా వదిలేస్తున్నారు అన్నట్టు ఏదో కామెంట్ చేసినటువంటి పరిస్థితి. అంటే ఎంతసేపు టార్గెట్ చేయాలంటే వ్యక్తిగత టార్గెట్లే, ఎంతసేపు వ్యక్తిగతంగా తిట్టడాలే, ఎంతసేపు ఈ విధంగానేనా? ఒక పాలసీ పరంగా విమర్శించేది లేదా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏనాడు కూడా వ్యక్తిగత జీవితాల గురించి విమర్శించరు. అంటే పర్సనల్గా టార్గెట్ చేస్తారంటే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తారు. అలాగే ఆయన పవన్ కళ్యాణ్ గారు టార్గెట్ చేస్తే పెద్ద విధ ఇబ్బంది ఉండదు. కానీ ఆ టార్గెట్ చేసే విధానం ఏదైతే ఉందో ఈ రోజున సగటు మానవులకి, మరి సగటు మనిషికి కూడా ఇబ్బందికరమైన భాష వాడుతున్నటువంటి పరిస్థితి. సో బర్రెలక్క అయితే నేను పవన్ కళ్యాణ్ అభిమాని అంటూ కంప్లీట్గా స్టేట్మెంట్ ఇచ్చినటువంటి పరిస్థితి. మరి వైసీపీ వాళ్ళు దీన్ని ఏ విధంగా తీసుకుంటారో చూడాలి.